నేను ఇక్కడ గుడికాడికి వస్తే చేద్దాం అనుకున్నా, మర్చిపోయా. ఇదిగో అక్క.
ఆనంద హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Radhika Hari. ఈరోజు దండ కట్టే విధానాన్ని చూపించమని ఫోన్ చేసి అడిగారు. అందుకే లాంగ్ వీడియోలో దండ కట్టే విధానాన్ని చూపిస్తున్నాం. నేను, ఇంకొక ఆంటీ, మా సిస్టర్ ముగ్గురు కడుతున్నాం. ఇదే ఒక దండని ముగ్గురు షేర్ చేసుకొని కట్టాలి, అంత పెద్ద దండ కాబట్టి. ముందుగా ఈ కొంచెం దగ్గర చూపించు. ముందుగా ఈ పువ్వుని ఇట్లా ముడి వేసుకోవాలి. దారం దారానికి పురికోసకి ఈ పువ్వుని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని గట్టిగా టైట్ చేసుకున్న తర్వాత ఒక పువ్వు ఎమ్మట ఒక పువ్వు ఇట్లా పేర్చుకుంటూ చుట్టుకోవాలి. దీన్ని దీని దీని పక్కన ఇంకొక పువ్వు పెట్టుకోవాలి. పెట్టుకొని ఇలా చుట్టేసుకుంటూ రావాలి.
నేర్పుతున్నారా? ఆ.
చూసారు కదా, ఇలా పేర్చేసుకుంటూ ఇట్లా చూపించుకొని చుట్టుకుంటూ రావాలి. ఇటు కూడా చూపించు, ఇటు అటు. అట్లా ఈ అక్క ఒక ముక్క చుడుతుంది, తన మా ఆంటీ ఒక ముక్క చుడుతున్నారు.
ఎక్కర్లే.
మేము వినాయక మండపం దగ్గర కూర్చొని దండ కట్టేస్తున్నాం ఈరోజు. పాస్ చేసి పాస్ ఈ ఒక జానడి వరకు కట్టుకున్న తర్వాత ముక్కకి ఇప్పుడు రెడ్ పూలు పెట్టిస్తారు.
నువ్వు కూడా ఒకటి వేసుకో, తిప్పి వేసుకోపోయినా.
పెట్టించేవాళ్ళు పేర్చుకుని దీన్ని కూడా ఇట్లాగే దండకి ఏ విధంగా చుట్టుకుంటాం ఇట్లా చుట్టుకొని ఒక కట్టు మంద ఇంతవరకు వేసేసుకొని తర్వాత మళ్ళీ తెల్ల పూలు పెట్టుకోవడం. మన దగ్గర ఉన్న రంగు పూలు ఏ పూలు ఉంటే ఆ పూలు ఇట్లా దండలాగా సెట్ చేసుకోవాలి. ఇటు ఒక్కొక్క దండకి పది మంది పని చేస్తేనే అవుతుంది.
ఇయ్యి ఎంతసేపు పెట్టినా
అటు ఇద్దరు ముగ్గురు పెట్టిస్తున్నారు, ఇటు ఒక ఇద్దరు ముగ్గురు పెట్టిస్తున్నారు. మేము ముగ్గురు దండ కడుతున్నాము.
ఏ రెడ్డి ఇంకా పోయి ఉన్నాయా?
ఇంతమంది అయితేనే ఈ పెద్ద దండలు పూర్తవుతాయి.
ఇక్కడ పోయినా
అటు కూడా చూపించు.
ఇక్కడ లేవు అక్క, అక్కడే ఉన్నాయి.
రెడీ ఇవ్వక నాకు
ఇటే అమ్మ కొన్ని.
ఆడున్నాయి కవర్లు.
ఈ వేరేనక్క,
ఇగో ఇగో
ఇట్లా మొత్తం ఎర్ర కట్టు అయిపోయిన తర్వాత మళ్ళీ పైన పూలు పేర్చేటప్పుడు మళ్ళీ మీకు చూపిస్తాము.
ఈ వేరే. ఇవి.
కొంచెం
సరే
వేసేస్తున్నారు. ఏనా?
వేయండి, ఆన్ చేసి. ఇట్లా కట్లు రెండు కట్ల మధ్యలో ఎరుపు, మళ్ళీ రెండు తెల్ల కట్టేసిన తర్వాత మళ్ళీ ఎరుపు కట్టేసాము. ముగ్గురు ముక్కలు సమానంగా వస్తున్నాయి. వీటిని ఇంకొక ముక్క చుట్టిన తర్వాత ముగ్గురం కలిసి అప్పుడు దండ యాడ్ చేస్తే అప్పుడు సరిపోతుంది. పెద్ద దండ కాబట్టి వినాయకుడికి వేసుకోవాలంటే చాలా పెద్దగా ఉండాలి కాబట్టి ఇంత పెద్ద దండ కడుతున్నాము. మామూలుగా మనం ఉత్సవ విగ్రహాలకైతే ఈ దండ వరకు ఇది జాయింట్ చేస్తే సరిపోయాయి. ఇప్పుడు కొంచెం పెద్ద దండ కావాలని ముగ్గురు మూడు రెండు ముక్కలు చుట్టాల్సి వస్తుంది ఒక్కొక్కళ్ళము.
ఇంక లేవు అమ్మాయి మాకు.
మాట్లాడు.
ఇదిగోండి, ఇక్కడ ఫస్ట్ ఒక ముక్క యాడ్ చేసుకున్నాము. రెండు ముక్కలు అయిన తర్వాత ఇది మూడో ముక్క కూడా దండకి యాడ్ చేస్తున్నాము. ఇదిగోండి, ఇది మూడో ముక్క. ఇప్పుడు ఇంకొక ముక్క ప్రిపేర్ చేస్తున్నాము. ఈ నాలుగు ముక్కలు అయితే ఈ వినాయకుడి దండ పూర్తవుతున్నట్టే. ఇది లాస్ట్ కట్. ఇంకా ఈ వీడియోకి చూపిద్దామని లాస్ట్ కట్ చేసి చూపిస్తున్నాను. ఇట్లా గట్టిగా టైట్ చేసుకొని ముడేసుకుంటే దండ ఇంకా మూడు రోజులైనా కదలకుండా అట్లాగే ఉంటుంది. ఈ ఎగస్ట్రా తాళ్ళన్నీ నీట్గా కట్ చేసుకొని పెట్టుకోవాలి ఎప్పుడైనా. దండ మొత్తం ఒకసారి పైకి లేచి చూపిస్తాను మీకు. పక్క ఉన్న పైకి చూపించు.
పెట్టుకో అన్న గల్లలో పెట్టుకో.
ఇంత పెద్ద దండ అయింది, మనిషి ఎత్తుంది దండ కూడా.
మా మేమే
ఎక్కడ
నాదే కొద్దిగా లావు వస్తుంది. నాది ఒక్కోసారి లావు వస్తుంది, నాది ఒక్కోసారి లావే వస్తుంది.
కొంచెం పూలు బట్టిగా
అవి లాస్ట్ పువ్వులుగా.
ఇంకంతేనండి. చేయడానికి ఏమన్నా ఉంటుందని ఎక్స్ట్రా తాడు జాయింట్ చేస్తున్నా. ఇట్లా జాయింట్ చేసుకుంటే మిగిలిన తాళ్ళు దేవుడికి వెనక మెడకి కట్టుకోవడానికి వీలుగా ఉంటుంది. Thank you so much అండి.